అందరివి రైతు కుటుంబాలే, మాది కూడా అండి. ఈ చెట్టు అయితే శాంతం ఇట్లా పడిపోయింది, నిలబెట్టారనమాట. రాత్రి పడిపోయింది. నిన్న లైవ్ చూస్తే మీకు అర్థమవుతుంది. బీభత్సకరమైన ఈ పనసకాయ అయితే పండిపోయిందండి. పనసకాయ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఇవైతే పండిపోయింది, ఈ పనసకాయ అయితే పండిపోయింది. గుచ్చుకోదనమాట, మెత్తబడిపోతే. ఇవేమో చూడండి ఇలా ముళ్ళులాగా ఉండి గుచ్చుకుంటాయి చేతికి. ఇవైతే గుచ్చుకోవు. నాలుగైదు కాయలు అయితే పడిపోయినాయండి. అసలు చాలా బాధ అనిపించింది నాకు. పనసకాయలు రేకుల మీద, ఈ రేకుల మీద పడి, ఈ రేకుల మీద పడి ఎగిరి ఆ గోడ అవతల పడ్డాయి అనమాట నిన్న గాలిదుమ్ముకి. ఈ రేకు మీద పడి కాయలు మొత్తం దొర్లుకుంటూ ఇక్కడికి వచ్చి పడ్డాయి. చూడండి ఇక్కడికి వచ్చి పడ్డాయి కాయలు. ఇంకా అటుపక్క పడ్డనట్టున్నాయి. ఇగోండి ఈ వీటి మీద నుంచి మొత్తం వచ్చి పడ్డాయి. ఇంకోటి ఏంటంటే చల్లగా ఉండటానికి మా వారు ఎండలు అదిరిపోతాయి, చల్లగా ఉండటానికి తాటాకు వేయించారనమాట. తాటాకు రెండు వేలు మూడు వేలు పెట్టి డాబా పైన తాటాకు వేయించారు, చల్లగా ఉంటుందన్నమాట. నిన్న ఇవన్నీ కదిలిపోయినాయి, చాలా మటుకు సెట్ చేసేసారు. చూడండి ఎంత వెళ్తొచ్చేసింది, కదిలిపోయినాయి. మొత్తం పరిచారనమాట. ఎక్కడ ఎక్కడవో ఎగురుకుంటూ వచ్చాయి. అన్నీ సర్దారనమాట పొద్దున్నే. చూడండి ఆ రేకుల మీద ఈ ఇంకా ఈ రేకులు పగల్లా పనసకాయలు వీటి మీద పల్లా ఇక్కడ దాకా పల్లా ఈ మండలి కాయలు వాటి మీద పడి ఎగిరి గోడ మొదలు పడ్డాయి. బాగా దొర్లిపోయినాయి కాయలు అయితే. ఎంత బీభత్సకరంగా ఉందన్నమాట. ఊడ్చే ఇంట్లోకైతే మూడు టబ్బుల ఆకు దుమ్ము మొత్తం వచ్చేసింది. కాలు వేశారు, ఒడ్లు తడవకుండా చుట్టూ కాలు వేసుకున్నారు. అది కొట్టుకోపోయింది. పైన అయితే లైవ్లో మీరు చూస్తే అర్థమవుతుంది. నిన్న లైవ్ పెట్టాను కదా. మామిడి చెట్టు మామిడికాయలు మొత్తం రాలిపోయినాయి. పునాస తుక్కు ఇదంతా చల్లా చెదిరైపోయింది. ఇంకా రేకుల మీద తుక్కు అలానే ఉంది. ఇదంతా కూడా కొట్టుకుపోయినాయండి ఉయ్యాళ్ళు ఉయ్యి అసలు నానా బీభత్సకరంగా ఉందన్నమాట. నిమ్మకాయలు ఏమన్నా పడ్డాయేమో చూద్దాము. కాయ పగిలి గింజలు కూడా చూడండి ఎలా అయిపోయినాయి, పనస గింజలు. ఇగండి ఇక్కడ దాకా వచ్చి పడ్డాయి పనసకాయలు. ఇటు కూడా పడ్డాయి పనసకాయలు, ఇటు కూడా వచ్చి పడ్డాయి నిమ్మకాయలు.
ఇంకా పండుకాయలు ఉన్నాయి, కొయ్యాలి. సాయంత్రం కోస్తాను నిమ్మకాయలు. చచ్చే రేటు నేను నిమ్మకాయలు అగోండి అక్కడ దాకా పడ్డాయి పనసకాయలు. అటు కూడా చూపిస్తాను. ఇటు పడ్డాయి మొత్తం నాలుగైదు కాయలు పడ్డాయి. నిమ్మకాయలు తక్కువ ఉన్నాయి, పడలేదు. అయితే అలా ఉంచితే కుండ అయితే కొత్తది తీసుకున్నానండి. చిన్న కుండ బాగుంది కదా, చిన్నది ఒకటి పెద్దది ఒకటి తీసుకున్నాను. అయితే ఇంకోటి ఏంటంటే పెరుగు తోడేయటానికి అయితే తీసుకున్నాను అనమాట. ఎంత గట్టిగా ఉందో చూడండి, చాలా గట్టిగా ఉంది. పెరుగు తోడేయటానికి అయితే చక్కగా కుండ తీసుకున్నాను. ఫస్ట్ టైం ఏం కాదు, నేను ఎప్పటి నుంచో తోడేస్తూ ఉంటా. చక్కగా బాగుంటుంది అనమాట. చల్లగా ఉంది కుండలో పెరుగు. ఈరోజు కూడా గాలిదుమ్ము రాకుండా ఉంటే బాగుండు. మాగాయకి ప్లస్ తొక్కుడు పచ్చడి చేయాలన్నమాట. చూద్దాం, గాలిదుమ్ము రాకపోతే ఏమైనా చేద్దాం. ఈ వడ్లు తడిసాయి కదండి, కొంచెం ఆరబెట్టేసుకున్నారు. కొన్ని తడిసినాయి, కొన్ని తడవలేదట. కాటా వేయటానికైతే వచ్చేసారండి. తడిసినవేమో ఆరబెట్టారు, తడనవేమో కాటా వేస్తున్నారు. చెట్ల కింద కాటా వేసి సేద తీరుతున్నారు రైతులు. కనపడుతుందా మీకు? గాలి దుమ్మంటే అంత భయం అండి రైతులకి. పంట చేతికి వచ్చేసరికి వానదేవుడు ఇలా చేస్తున్నాడు. వానదేవుడు ఇది కరెక్టా? పంట తినే కరుణించు, ఒక నాలుగు రోజులు ఆగు. చూడండి రైతులు కొన్ని తడిసినాయి, కొన్ని తడిసినాయి, కొన్ని ఏమో తడవలేదు, కొన్ని ఆరబెట్టారు, కొన్ని కాటా వేశారు. బాగుండి రైతులు అక్కడ పడుకున్నారు. ఇది నిన్న వానకి బీభత్సంగా ఉన్న మా ఊరు. అందరి ఊర్లలో వాన పడ్డప్పుడు ఊర్లలో ఇట్లనే ఉంటుందండి. రైతన్నలకి కష్టం ఇట్లనే ఉంటుంది. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్ల జల్లు అందరు ఇక్కడే కూర్చుంటారు. ఇప్పుడు లారీ వచ్చి కాటా వేసాక లారీ వచ్చి సాయంత్రానికి వేసుకొని పోతాయి అన్నమాట. యార్డ్లో కూడా మావి కూడా అట్లే ఉన్నాయి. యార్డ్లో పోసారు, మావి తడవలేదని చెప్పారనమాట. నిన్న కూడా ఇలానే ఎండ వచ్చేసిందండి. ఇలా ఎండ వస్తూనే ఇంకా అసలు ఉరుములు మెరుపులు. ఇప్పుడు కూడా లైట్గా మబ్బులు బట్టి ఉరుముతుంది. కాటా వేసేసారు కదా, లారీ వచ్చేసింది అనమాట. లారీకి ఎక్కించేశారు వడ్లు. చూసారుగా కుప్ప ఉండేది, పాపం తడిసిపోతాయి అనేసి మళ్ళీ ఎందుకు అని పొద్దుటి నుంచి ఆరబెట్టారు. ఆరబెట్టిన ఆరబెట్టినట్టు మూటలు కట్టేసేసారు, బస్తాలోకి ఎత్తేసారనమాట. ఇక లారీకి ఎత్తేసారనమాట. ఇక కూలీలు అక్కడ కూర్చున్నారు పాపం.
ఎవరికైనా బాధే కదండి. పంట చేతికొచ్చాక ఇలా అయిపోతే ప్రతి రైతు కళ్ళంబడి నీళ్ళే వస్తాయి కదా, కనపడని నీళ్ళు వస్తాయన్నమాట. కళ్ళ చాటు, కళ్ళ వెనక ఉన్న బాధ అన్నమాట. పైకి నవ్వుతూనే మాట్లాడతారు కానీ కళ్ళల్లో ఆ బాధ కనపడుతూ ఉంటుంది ప్రతి రైతు. మళ్ళీ ఎంత ఎండ ఉంది కదండి, ఒక పక్క నుంచి మబ్బులు చూడండి ఎలా వస్తున్నాయి. ఒక పక్క నుంచి మబ్బులు, ఒక పక్క సూర్య భగవానుడు వెలిగిపోతున్నాడు. సూర్యుడిని చూడండి, ఒక పక్క సూర్యుడు, ఒక పక్క నల్లటి మబ్బులు వేసుకుంటూ వస్తున్నాయి అన్నమాట. చూసారా, ఇది పరిస్థితి నిన్నటి నుంచి ఇవాళ ఇక్కడ ఇప్పటి వరకు. నిన్నైతే చూసారు కదా లైవ్లోని ఫుల్ గాలిదుమ్ము వాన. మళ్ళీ ఈ రోజు కూడా స్టార్ట్ అయిపోయింది మళ్ళీ గాలిదుమ్ము వాన. చూడండి, గాలి తక్కువ, వాన వాన కూడా ఉంది ఈరోజు. కొంచెం గాలి కొంచెం వాన అన్నమాట. ఆ చెట్టు నిలబెట్టాము, నిన్న పడిపోయిందని నిలబెట్టారు మా వారు, మళ్ళీ పడిపోయింది. చూడాలి వాన తగ్గాక. మళ్ళీ గాలి దుమ్ము వాన. చెట్లు చూసారా, కొబ్బరి చెట్లు ఎట్లా ఊగుతున్నాయో. నిన్నైతే కొబ్బరి చెట్టు పడి పోలు ఇరిగిందని చెప్పింది కదా మా సక్కుబాయి. నిన్న ఇవాళ ఫుల్ గాలి దుమ్ము వాన. తాటి చెట్లు ఉంటాయి, భయమేనండి. తాటి చెట్లు ఎన్ని చెట్లు ఉన్నాయి, పిడుగులు పడతాయి అంటారు తాటి చెట్లు ఉంటాయి. చూడండి ఎలా ఉందో. మళ్ళీ రెండో రోజు నిన్న ఇవాళ ఫుల్. మళ్ళీ ఇవాళ ఎన్ని కాయలు పడతాయో తెలీదు. దయ్యాలు ఊగినట్టు ఊగుతున్నాయి జామాయిల చెట్లు చూడండి. మేమేమన్నా తక్కువ, మేము ఊగుతాము, పిడుగు పడితే మానెత్తినే పడుతుంది, అయినా మేము ఊగుతాము అంటున్నాయి తాటి చెట్లు.
మాకోసారి పిడుగుపడి టీవీ, ఫ్రిడ్జ్ పోయినాయండి. చాలామందికి మా బజార్లో టీవీ, ఫ్రిడ్జ్, కూలర్లు, ఇంకా ఏంటి మిక్సీలు, అంటే అవన్నీ ప్లగ్గులు పెట్టి తీయకుండా ఉంటే పోయినాయి అనమాట. శాంతించమ్మా శాంతించు, మేము తక్కువ తిన్నామా మేము ఊగుతాము అంటున్నాయి కొబ్బరి చెట్లు. ఇక మా పనస చెట్టు ఉందంటారు, నేనేం తక్కువ, నాకు కాయలు ఇసిరి కొట్టానంటే సిక్సర్ కొట్టాల్సిందే, బౌండర్ దాటాల్సిందే అంటుంది మా పనస చెట్టు. ఆల్రెడీ నిన్ననే బౌండర్ దాటిన సిక్స్ సెవెన్ ఎయిట్ కొట్టింది అనమాట. ఇది మీరు నిలబెట్టినా గోడ మీద గాలి వస్తే నేను పడిపోనా, నేను పడిపోయాను అంటుంది ఇది. చెట్లు కూడా మాట్లాడుతున్నాయి ఏంటో. ఏడైంది, మూడింటి నుంచి మొదలుపెట్టింది. ఎలా ఊగుతున్నాయో. వానలోనే పాలు అవి తీస్తున్నారనమాట గేదెలు. మా కామాక్షమ్మ టెంపుల్ మా ఊర్లో మా ఊర్లో ఉన్నానండి ప్రజెంట్. మళ్ళీ ఊరు వెళ్ళిపోతాను. సీతారాముల కళ్యాణానికి వచ్చాను, మళ్ళీ వెళ్తాను మా ఊరు, మా అత్తగారు ఊరు వచ్చాను. ఇందాక ఈ ఈ చెట్టు ఎక్కి రామచిలకల పిల్లల్ని అయితే తీసుకెళ్ళిపోయారండి ఎవరో ముగ్గురు. ఎంబడబడ్డాము మేము లైవ్లో ఆఫ్ చేశాక, కానీ దొరకలేదు. ఇప్పుడు అవి ఎత్తుక్కుంటున్నాయి అన్నమాట పిచ్చుకలు. రామచిలక కనపడట్లేదు ఇక్కడ. రామచిలకలన్నీ ఎత్తుకోపోయారండి పాపం, వచ్చి ఎత్తుక్కుంటున్నాయి. మా ఇంటి పక్కనే ఉంటాయి, మా పనస చెట్టు మీద, జామ చెట్టు మీద ఉంటాయి. వాటి గూళ్ళు అనమాట ఇవి. చెట్టు చుట్టూ గూళ్ళు ఉన్నాయి. పిడుగుపడి తాటి చెట్టు మొత్తం పోయింది, వాటికి గూళ్ళు చేసుకొని పెట్టుకున్నాయి. ఎవరో వచ్చారు ముగ్గురు, ఒకరు గబగబా చెట్టు ఎక్కారు. మేము చూసేలోపు పిల్లల్ని పట్టుకుని పోయారు, ఎత్తుక్కుంటూ ఉన్నాయన్నమాట. అది పాపం గూట్లో కూర్చొని చూస్తూ ఉంది. ఎందుకు పక్షుల్ని అలా పట్టుకెళ్ళిపోయారు. మా జామ చెట్టు మీద పొద్దున్నే చక్కగా వస్తాయండి ఇవే మాకు కిలకిల రావాలు, పక్షుల కిలకిల రావాలు. నేను లైవ్ పెట్టినప్పుడు కూడా ఈ పక్షుల కిలకిల రావాలు, రామచిలకలు, మంచి సందడి. వాటిని ఎత్తుకోపోవటానికి వచ్చారు. చూడండి బిడ్డల కోసం ఎలా చూస్తుందో, ఏ తల్లి అయినా తల్లే. పైన ఇంకో పక్షులు నల్లగా ఉన్నాయి, అవేవో పెట్టిన వాటికి అవి కూడా వెళ్ళిపోయినాయి ఎత్తుక్కుంటానికి.